Fact number 1.
Japan దేశంలో కొన్ని రెస్టారెంట్స్లో కోతులు సర్వర్గా పనిచేస్తాయి. అవి పనిచేసినందుకు గాను వాటికి మంచి ఫుడ్ పెడతారు.
Fact number 2.
మేఘాల నుండి పడే వర్షపు చినుకులు భూమిని తాకడానికి యావరేజ్గా 2 నిమిషాల సమయం పడుతుంది.
Fact number 3.
మనిషి శరీరంలో ప్రతి భాగంలో చెమట పడుతుంది, ఒక పెదవుల పైన తప్ప.
Fact number 4.
పచ్చబొట్టు పొడిపించుకోవడం వలన HIV వచ్చే ఛాన్సెస్ మరియు స్కిన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Fact number 5.
పిత్తడం వలన మనలోని హై బీపీ తగ్గుతుందని రీసెర్చ్లో తెలిసింది. కాబట్టి పిత్తు వస్తే ఆపుకోకండి.
Fact number 6.
Chips ప్యాకెట్లో గాలి ఎక్కువగా ఉండడానికి గల కారణం ఆ ప్యాకెట్ పైన ఏదైనా వెయిట్ పడితే లోపల ఉన్న చిప్స్ విరిగిపోకుండా ఉంటాయి.
Fact number 7.
అతిగా ఆలోచించడం మానేస్తే ఎక్కువ కాలం బ్రతుకుతారని వైద్యులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.